ఆరోగ్యకరమైన ఆహారం కోసం ప్రజలు మిల్లెట్ ఆహారం వైపు అడుగులు వేస్తున్నారు. కలుషిత ఆహారం తీసుకుంటూ దీర్ఘకాలిక వ్యాధులకు గురవుతున్న పరిస్థితులను అధిగమించేందుకు చిరుధాన్యాల పంటల సాగును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నాయి. జొన్నలు, సజ్జలు, రాగులు సాగు చేసి రైతులు వాటిని మార్కెట్లో విక్రయిస్తున్నారు. సేంద్రియ సాగు పద్ధతిలో రైతులతో చిరుధాన్యాలు సాగు చేయిస్తున్న స్వచ్ఛంద సంస్థలు అనంతపురంలో మిల్లెట్ ఉత్పత్తుల ప్రదర్శన నిర్వహించాయి.
రైతులు సాగు చేసిన చిరుధాన్యాలను అనంతపురంలో మిల్లెట్ ఉత్పత్తుల ప్రదర్శన నిర్వహించారు. వారి ఉత్పత్తులను ప్రదర్శించి విక్రయించారు. దీర్ఘకాలిక వ్యాధులకు గురవుతున్న పరిస్థితుల నుంచి బయటపడేందుకు మిల్లెట్ ఉత్పత్తులను ప్రజలు కొంటున్నారు. సేంద్రియ ఉత్పత్తులను ప్రాసెసింగ్ చేస్తున్న కుటీర పరిశ్రమల నిర్వాహకులు వాటి ప్రాధాన్యతపై కరపత్రాలు పంచుతూ ప్రజల్లో అవగాహన పెంచారు. రాయలసీమ జిల్లాల్లో చిరుధాన్యాల సాగు పెద్ద ఎత్తున జరుగుతోంది. జిల్లాలోని అనేక ప్రాంతాల్లోని స్వచ్ఛంద సంస్థలు రైతులతో సేంద్రియ పద్ధతిలో తృణధాన్య పంటలు సాగు చేయిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం మిల్లెట్ ఇయర్గా ప్రకటించిన నేపథ్యంలో ఆయా పంటలు సాగు చేస్తున్న రైతులకు అనేక ప్రోత్సాహకాలు ఇస్తోంది. చౌక దుకాణాల్లో, పాఠశాల మధ్యాహ్న భోజన పథకంలో చిరుధాన్య ఆహారం అందిస్తే విద్యార్థులకు, ప్రజలకు మెరుగైన ఆరోగ్యం అందుతుందని నిపుణులు అంటున్నారు. చిరుధాన్యాల మిల్లింగ్ పరిశ్రమల వికేంద్రీకరణ చెయ్యాలని కోరుతున్నారు.
చౌక దుకాణాలే కాదు, మనం ఏం చెప్తున్నామంటే యాక్చువల్గా ప్రభుత్వాలకు ఐసిడిఎస్లో మిల్లెట్తో చేసిన వంటకాలు వాళ్ళకు పెట్టినారంటే పిల్లల ఆరోగ్యం, తల్లుల ఆరోగ్యం ఎంతో బాగుంటుంది. మిడ్ డే మీల్ ప్రోగ్రామ్ పెడుతున్నారు. మిల్లెట్ బేస్డ్ ఫుడ్ పెడితే చాలా వరకు మంచి ఆరోగ్యం అందరికీ దొరుకుతుంది. ప్రభుత్వానికి కూడా తక్కువ ధరకే వీటిని ప్రొక్యూర్ చేసే అవకాశం దొరుకుతుంది. ఒక గిట్టుబాటు ధర ఇచ్చి వాళ్లకు రైతుల నుంచి ప్రభుత్వం ప్రొక్యూర్ చేయొచ్చు. ఈ రైతుకు తర్వాత ఈ ప్రభుత్వం పెట్టేటువంటి దానికి అనుసంధానంగా చేయగలిగితే అన్ని వర్గాలకు లాభం ఉంటుందన్నమాట. తప్పకుండా ప్రజారోగ్యం కూడా బాగా బాగుపడుతుంది.
గ్రౌండ్నట్ ఆయిల్, కోకోనట్ ఆయిల్, నువ్వులు, ఆముదం అన్ని all are wood pressed process only మనం ప్రాసెస్ చేసి క్వాలిటీ ఆఫ్ ఆయిల్స్ ప్రొవైడ్ చేస్తున్నాం సార్. యూనిట్ పెట్టుకొని ఓన్గా రన్ చేసుకుంటున్నాం. చాలా మంది క్వాలిటీ ఆఫ్ ఆయిల్స్ చూస్తున్నారు. సో సేల్స్ బాగున్నాయి. గ్రౌండ్ నట్ ఆయిల్కి బాగా డిమాండ్ ఉంది, నువ్వులకు డిమాండ్ ఉంది బాగా, కొబ్బరి నూనె బాగా తినడానికి, తాగడానికి, డైటింగ్కి కస్టమర్స్ బాగా తీసుకెళ్తున్నారు సార్.
రాగులు, సద్దలు, జొన్నలు, కొర్రలు, ఆరికలు వీటన్నిటితోనూ మురుకులు, తర్వాత మిక్చరు, లడ్డు, తర్వాత వేరుశనగ పల్లీలు, బెల్లంతో కలిపిన చిరుధాన్య తిండ్లన్నీ కూడా గ్రామ మహిళలతోనే తయారు చేయించి లోకల్గానే అమ్మించడం జరుగుతుంది. మరియు మార్కెట్లో కూడా అమ్మకాలు చేయడానికి ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రెండు రకాలైన చిరుధాన్యాలను రైతులు ఎక్కువగా సాగు చేస్తున్నారు. జొన్నలు, సజ్జలు, రాగులు సాగు చేసి వాటిని నేరుగా విక్రయాలు చేస్తున్న చాలా మంది రైతులు లాభసాటిగా ముందుకు పోతున్నారు. సేంద్రియ ఉత్పత్తులు, చిరుధాన్య పంటలకు ఏటికేడు ఆదరణ పెరుగుతోందని రైతులు చెబుతున్నారు.
150 ఎకరాలు బీడు భూములు గుర్తించడం జరిగింది. 2 బ్లాకులుగా ఏర్పాటు చేసినాము. ఒక 100 ఎకరాలు ఒక చోట, 60 ఎకరాలు ఒక చోట. 5 రకాల పండ్ల చెట్లు నాటడం జరిగింది. మామిడి, ఉసిరి, జామ, సీతాఫల్, అల్నేరేడు. ఎటువంటి రసాయనిక ఎరువులు వాడకుండా పూర్తిగా మేము ప్రకృతి వ్యవసాయంతోనే చేస్తున్నాము.
5 ఎకరాలు 1 ఎకరా ఆర్గానిక్తో పండిస్తున్నాము. కూరగాయలు, ఆకుకూరలు ప్రతి వారము మా ఊర్లో సంత జరుగుతుంది. దగ్గర దగ్గర 3 నెలల నుంచి అమ్ముతున్నాము ఆకుకూరలు, కూరగాయలు. దాంట్లో బాగా వస్తున్నది. సేంద్రియ వ్యవసాయమే బాగున్నది, దానిపైన ఆధారపడుతున్నాం.